హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరి ప్రసాదాన్ని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్లను ఫ్రై చేసుకుని వేరొక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలోకి ఒక కప్పు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. రవ్వ లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఏ కప్పుతోటైతే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల మరిగించిన వాటర్ని వేసుకోవాలి. రవ్వ ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత మనం ఒక కప్పు రవ్వకి ఒకటి లేదంటే ఒకటిన్నర కప్పుల వరకు పంచదారని వేసుకోవాలి. నేను ఇక్కడ పటిక బెల్లం పొడిని వేసుకుంటున్నానండి. స్వీట్నెస్ అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవచ్చండి. ఈ విధంగా రవ్వ అంతా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని చివరగా ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి అనేది మీరు తినగలిగే దాన్ని బట్టి చూసి వేసుకోండి. ఫుడ్ కలర్ కూడా ఇందులో కావాలనుకుంటే వేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో నవరాత్రి ప్రసాదాలకు సంబంధించి ప్లేలిస్ట్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.